B nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ పట్టణ సమీపంలో ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే నుండి కమ్మలపాడు గ్రామంలోకి వెళ్లే రహదారిలో పేరంటాలమ్మ గుడి వెనకాల ఉండబడినటువంటి ఆంజనేయ స్వామి వారి మన్యంలో గత ఎనిమిది నెలల ఎనిమిది మా ఎనిమిది సంవత్సరములుగా భక్తులైనటువంటి దాతలు ధనమును సేకరించి శ్రీ సంజీవ ఆంజనేయ స్వామి గుడి నిర్మాణంలో ఉన్న దేవాలయంలో కుప్పకూల్చడం జరిగినది. జేసీబీ డ్రైవర్లు యజమానులు డోన్ పట్టణ మున్సిపాలిటీ కమిషనర్పై చట్టరీత్యా చర్యలు తీసుకుని ఈ స్థలం నందే గుడి పునర్నిర్మాణం చేయాలని హిందూ మత ధర్మకర్తలు కరణం జీవి చలపతిరావు, అమర్నాథ్ రామయ్య, ధర్మకర్త మాధవస్వామి మరియు శివాచారి నాగేశ్వరరావు, నాగరాజు, నగేషు, వడ్డే బాలరాజు సంజీవ ఆంజనేయ స్వామి గుడిని పునర్నిర్మాణం చేయాలని ప్రభుత్వాన్ని కోరుచున్నారు.
కంబలపాడుకి సమీపంలో, కంబలపాడు రోడ్డు సమీపంలో, కంబలపాడు పోయే రోడ్డులో ఉన్న ఆంజనేయ స్వామి గుడి గత ఎనిమిది సంవత్సరాల క్రితము కట్టించిన గుడిని, టీడీపీ హయాంలో కట్టించిన గుడిని, ఆంజనేయ ఆంజనేయ స్వామి గుడిని ఈ ప్రభుత్వంలో అదే ప్రభుత్వమే ఉంది. కానీ ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి తెల్లవారుజామున మాధవయ్య మాధవ స్వామి అనే వ్యక్తి కట్టించినాడు. కట్టించిన వ్యక్తి ప్రజలకు ఉపయోగపడే గుడి, లేటుగా వచ్చిన పల్లెలకు పోయినా ఇక్కడ ఉండి ఆశ్రయించుకొని భోజనాలు చేసి రాత్రిపూట పండుకున్న గుడి ఇది. కబ్జా చేసింది కాదు, గుడి కట్టించింది ప్రజల కోసం. కానీ ఇలాంటి గుడిని పడగొట్టడము కమిషనర్ గారికి, ఇదే గుడిని వేరే చోట మాకు నిర్మించి న్యాయం చేస్తారా? నోటీసులు ఇవ్వకుండా కూడా చేసినారు. ఇది ఎంతవరకు సమంజసం? ఇది అమరావతి వరకు సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర కూడా తీసుకెళ్తామని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతున్నాం. అవసరమైతే వంద మంది కాదు, ఐదు వందల మందితో సహా మేము చంద్రబాబు నాయుడిని కలుస్తాము, ప్రభుత్వాన్ని కలుస్తాము. ఇలాంటి చేసే ధర్మమా, న్యాయమా? చెప్పబెట్టకుండా తెల్లవారుజామున పూట వచ్చి నోటీసులు ఇవ్వకుండా ఇలా చేయడం ఏంటి? వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే పక్కన మాకు గుడి నిర్మిస్తారా? మాకు న్యాయం కావాలని కోరుతున్నాం, ఆంజనేయ స్వామి గుడి కావాలని కోరుతున్నాం. దయచేసి చెప్తున్నామండి, మాకు కంపల్సరీగా మాకు గుడి కావాలి. దీని మీద మీరు ఏమి యాక్షన్ తీసుకుంటారో తీసుకోండి.
ఇంకోటి ఆ విగ్రహం కానీ కనపడకుండా చేసినది కానీ చెప్పు, నువ్వు ఒకటి చెప్పు.
ఆ విగ్రహం కూడా, ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనబడుకోకుండా చేసినారు. ఇది ఎవరైనా గుళ్ళ మీదకి వస్తారా? ఏ నాయకులైనా కానీ, ఏ అధికారులైనా కానీ, ఇది ఎక్కడన్నా ఇది ఎక్కడన్నా చూశారా? ఇక్కడ ఎక్కడన్నా కానీ ఇట్లా పోయిన గవర్నమెంట్లో అక్కడ దాకా కొలతలు కొలిచారండి. వైఎస్ఆర్ గవర్నమెంట్ అక్కడ దాకా కొలతలు కొలిచి గుడి ఉండని అని చెప్తున్నారు. వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇలా చెప్తే టీడీపీ గవర్నమెంట్లో కట్టించుకున్న గుడిని అదే టీడీపీ గవర్నమెంట్లోనే తీసేస్తే ఇది ఎక్కడే న్యాయం అండి? ఇంకా ఇంకెక్కడ ఎక్కడ ప్రజలు ఎక్కడ బతుకుతారండి? ఇంకా గుడి నిర్మాణం కోసము కష్టపడాలి కానీ ప్రభుత్వాలు ఉన్న గుళ్ళని తొలగిస్తే అట్లా అనుకుంటే డోన్లో ఎన్ని కబ్జాలు ఉన్నాయండి? ఎన్ని కబ్జాలు ఉన్నాయి డోన్లో? ఇవల్ల తీస్తారా? కమిషనర్ గారిని ఛాలెంజ్ విసురుతున్నాం, చేస్తారంటే చెప్పండి, పలాని పలాని చూపిస్తాం, తీస్తారా? ఆ దమ్ము ధైర్యం ఉందా? ఈరోజు గుడి అండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళేమి ఇంట్లో ఉండి జీవిస్తలేరు. గుడి ప్రజలకు ఉపయోగ ఉపయోగపడే గుడి.
మనం పూజలు చేసుకోవాలా, దీప నైవేద్యం కింద గుడి కట్టించినారు. లేటుగా వచ్చిన వాళ్ళకు కూడా ఆశ్రమం ఉంటుందని చెప్పేసి ఇక్కడ పడుకొని లేచి వెళ్తారు. ఇంతకంటే ఎక్కడ దొరకాలండి మనకు? ఇలాంటి గుడిని తొలగిస్తే ఒక తండ్రిని ఒక ఆంజనేయ స్వామి మీదకి వచ్చి ఒక ఆంజనేయ స్వామిని తీసేస్తే మనం బతికి ఏం లాభం?
విగ్రహం తీసేసినారు తండ్రి విగ్రహం.
మనం బతికి ఏం లాభం? ఆయన ఆయన దడుకుంటే ఎవరన్నా ఉండగలుగుతారా? ఒక స్వామి మనం పుట్టిందే దేవుడు, దేవుడు లేని మనం లేము, మనము లేనిది దేవుడు కాదు, దేవుడు లేని మనం లేము. దేవుడు సృష్టిస్తేనే మనం బతికినాం. ఇలా అలాంటి దేవుణ్ణి ప్రతిష్ట చేస్తామండి, దేవునికి ప్రతిష్ట చేస్తాం. ఆ రోజు వందల మంది వేల మంది వస్తారు. అలాంటి గుడి తెల్లవారుజామున పూట వచ్చి పడగొట్టడం అంటే ఇది ఎక్కడి సమంజసం అండి?
హనుమాన జయంతి మూడు మూడు పూటలు.
ఇది అవసరమా అండి ఇలాంటి చేయడం అనేది? చేయండి, ఇంకా కబ్జాలు చేసిన వాళ్ళు దండి ఉన్నారు, వాళ్ళు చేయండి. మీకు దమ్ము ధైర్యాలు ఉంటే వాళ్ళు చేయండి, నిలబడండి, మీకు పేరు వస్తుంది. ఇలాంటి గుళ్ళు తీస్తే మీకు పేరు పేర్లు వస్తాయా? ఇలాంటి గుళ్ళు ఇంకా పది గుళ్ళు కట్టించాలా? ఎందుకంటే యోగి ఆదిత్యనాథ్ ఉన్నాడు, మోడీ మోదీ ఉన్నారు, వాళ్ళెల్లా వెళ్ళారా? గుళ్ళ కోసం వెళ్ళారా? పడగొట్టారా? లేదు కదా. ఎలా ఉండాలండి మనము? ఎలా బతకాలండి మనము? దయచేసి చెప్తున్నాం, మాకు గుడి నిర్మాణంకి మాకు స్థలం చూపించి గుడి కట్టించామని ఆయన స్వామి విగ్రహం కూడా చేపించాలి. ఎవరైతే తొలగించినారో, ఎవరైతే దానికి పాల్పడినారో, ఎవరైతే దానికి సృష్టికర్త, నిర్మాత, దర్శకత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచే ఆ విగ్రహం కూడా పెట్టి గుడి కట్టించవలసిందిగా కోరుతున్నామండి.
ఇదే.
ఇదే ప్రాంతంలో గుడి కట్టాలా, ఇదే ప్రాంతంలో గుడి కట్టాలని
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నిర్మించాలి, నిర్మించాలి, ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాలి.
ఆంజనేయ స్వామి గుడి నిర్మించాలి, ఆంజనేయ స్వామి గుడి నిర్మించాలి.
జై బజరంగ్, జై బజరంగ్, జై బజరంగ్.
జై బజరంగ్, జై శ్రీరామ్.
జై బజరంగ్.